ఎంబ్రాయిడరీ అలాంటి ట్రైనింగ్ ప్రోగ్రాములకు కలిసి వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు కేఎల్ యూనివర్సిటీ కూడా మనకి కొన్ని కోర్సుల్లో మనతో కలిసి పనిచేశారు. ఏదో కొన్ని తాత్కాలిక కారణాల వలన దాన్ని ప్రస్తుతం ఆపుదల చేయడం జరిగింది. దీంతోపాటు మనకు ఈ యొక్క విష్ణురాజు గారు మన ట్రస్ట్ ఇంతకుముందు చైర్మన్గా ఉన్నాడు, భీమవరం రాశి సిమెంట్ రాజు గారి మనవడు. ఆయన ఇక్కడ డెంటల్ హాస్పిటల్ నిర్వహిస్తూ ఉన్నాడు వాళ్ళ యొక్క కుటుంబ సహకారంతో. అదేవిధంగా మన కామినేని హాస్పిటల్ వాళ్ళు సాధారణ వైద్యానికి వాళ్ళు సహకారం అందిస్తున్నారు. ఎల్వి ప్రసాద్ వాళ్ళు నేత్ర చికిత్సలకు అవుతున్నాయో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ మనకి సహాయం చేస్తుంది. ఇది కాకుండా ఎప్పటికప్పుడు ప్రతి నెల మనం మెడికల్ ఇక్కడ క్యాంప్స్ పెడుతూ ఉంటే గ్రామీణ ప్రజలకు క్యాంపు పెట్టి ప్రముఖ డాక్టర్ని పిలిపించి వాళ్ళకి పరీక్షలు చేయించి వాళ్ళకి కావాల్సిన యొక్క వైద్యాన్ని సిఫార్సు చేయించి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి కావాల్సిన పదిహేను రోజుల పాటు మందులు కూడా ఉచితంగా ఇచ్చి వాళ్ళతో వచ్చిన సహాయకులకు కూడా భోజనం పెట్టి మనం పంపిస్తాం. అది సాగుతున్నట్టు కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేక మంది విజయవాడలో ఉన్న ప్రముఖ హాస్పిటల్ అన్నీ సహకరిస్తూ ఉన్నాయి ఎప్పటికప్పుడు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మూడు చాప్టర్లు మంచిగా ఇంకా భవిష్యత్తులో కూడా నా తర్వాత కూడా నడవాలని నా కోరిక. ఎందుకు నాకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చాయి. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తిగా పోతున్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే పెద్ద వయసే మనందరికీ తెలుసు. కానీ ఆ తర్వాత కూడా ఈ ట్రస్టు నిరాటంకంగా కొనసాగేందుకు పిల్లలు దీప, అలాగే డాక్టర్ శ్రీనివాస్ గారు, ఈ దీంట్లో ట్రస్టీలుగా ఉన్నట్టు యొక్క రాజయ్య గారు, అలాగే మన అశోక్ గారు, అదేవిధంగా గంధి విశ్వనాథ్ గారు, అలాగే మిగతా మిత్రులు అందరూ కూడా వాళ్ళందరూ కలిసి ఇదే విధంగా ఈ ట్రస్టుని భవిష్యత్తులో మంచిగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరి యొక్క సహకారం, ప్రోత్సాహం, ఆశీర్వాదం, మిమ్మల్ని నేనేం అడగడం లేదు, మీ ఆశీర్వాదం కూడా ట్రస్టుకు ఉంటే భవిష్యత్తులో కూడా మంచిగా జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. మూడో పాయింట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను జీవితంలో అనేక పదవులు అనుభవించాను. చిన్న స్కూల్ పీపుల్ లీడర్ నుంచి కాలేజీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, యూనివర్సిటీ స్టూడెంట్స్ నేను చైర్మన్ దగ్గర నుంచి, యూత్ వింగ్ స్టేట్ ప్రెసిడెంట్ నుంచి, youth wing all India vice president దగ్గర నుంచి, బీజేపీ స్టేట్ జనరల్ సెక్రటరీ నుంచి, ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ నుంచి, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ నుంచి, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ దగ్గర నుంచి, అలాగే గ్రామీణాభివృద్ధి మంత్రి నుంచి, పట్టణాభివృద్ధి మంత్రి నుంచి, అలాగే మన యొక్క పంచాయతీరాజ్ వ్యవ కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉండి, అదేవిధంగా పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉండి, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉండి, అలాగే అంతకుముందు వాజ్పేయి గారి హయాంలో గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉండి అనేక పనులు నిర్వహించేటప్పుడు నాకెంతో సంతృప్తి వచ్చింది. దాంతోపాటు భారత ఉపరాష్ట్రపతిగా ప్రధానమంత్రి గారి మోడీ గారి కోరిక మేరకు ఉపరాష్ట్రపతిగా కూడా ఐదేళ్ల పాటు ఉండి ఆ పదవి బాధ్యతను కూడా నిర్వర్తించాను. అది కూడా నాకు తృప్తినిచ్చింది. కానీ వీటన్నింటికన్నా బాగా నాకు తృప్తినిచ్చేది, ఇస్తున్నది ఏంటంటే ఈ స్వర్ణ భారత సేవా కార్యక్రమాన్ని చెప్పని మీ అందరికీ నేను మనం చేస్తున్నాను.
అక్కడంటే పదవి ఉంది, పదవి ద్వారా సేవ. ఇది అంటే పదవి కాదు, లేదా ప్రభుత్వంతో నిమిత్తం లేకుండా ప్రతి share and care is the core of Indian philosophy. మన దేశంలో ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించినట్టు యొక్క వారసత్వం అవుతుందో, ఆ ధార్మిక సంస్కృతి అవుతుందో, ఆ సంస్కృతిలో నీతో పాటు ఇతరులను కూడా మంచిగా చూసుకోవాలి. ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని పెట్టారు. సాయంత్రం ఆయన విస్తారంగా మాట్లాడతారు కాబట్టి నేను దాని గురించి చెప్పను. చాలా మంచి ఆలోచన. మనము పైకొచ్చాం, మన తోటి వాళ్ళకు కూడా చేయూతనిచ్చి వాళ్ళని కాస్త పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాలి. వాళ్ళకి కావాల్సిన శిక్షణ ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన సౌకర్యం కలిగించాలి. ఇది స్వర్ణ భారత్కి ఉద్దేశం. అందుకని ఆ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నంత తృప్తి మరొక దాంట్లో లేదు అని చెప్పని మీ అందరికీ నేను మనం చేస్తున్నా. ఈ సేవా కార్యక్రమం ఇలాగే కొనసాగాలని కూడా నేను అభిలషిస్తున్నాను. ఆఖరికి ఒక పాయింట్ చెప్పదలుచుకుంది ఏంటి, నేను ముఖ్యమంత్రి గారి సమక్షంలో అందుకే ముందు మాట్లాడతాను అన్నాను, లేకపోతే తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారిని మాట్లాడమని చెప్పుండేవాడిని. ఏంటంటే సమాజంలో ఇవాళ వస్తున్న ఒడిదుడుకులు, సమాజంలో ఇవాళ ఏర్పడుతున్న యొక్క రక అవాంఛనీయ ధోరణులు, యువతలో వస్తున్న యొక్క మార్పులు, పత్రికల్లో మనం చూస్తున్న యొక్క వార్తలు, చిన్నపిల్లల అత్యాచారం, లేకపోతే పెళ్లి చేసుకుంటామని చెప్పి మోసం చేయడం, లేకపోతే ఆస్తి కోసం తల్లిదండ్రుల పైన అఘాయిత్యం చేయడం, లేకపోతే భర్త నీ భార్య ఇంకొకరు ఏదో ఉండి సంబంధం చంపించడం, ఈ రకరకాల వార్తలు వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా యూత్ కూడా కొంతమంది తప్పుదారి పడుతూ ఉన్నారు. వీళ్ళని సరైన మార్గంలో పెట్టడం కోసం ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వం కస్తూరి రంగన్ గారి కమిటీ నేతృత్వంలో. దాన్ని రాజకీయ దృష్టితో చూడకుండా మన భారతీయ సాంస్కృతిక విలువలను కాపాడేందుకు మన విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఒకప్పుడు ప్రపంచానికి మన విశ్వగురు నలంద, తక్షశిల, విక్రమశిల విశ్వవిద్యాలయాలకు ప్రపంచం నుంచి అంతా విద్యార్థులు చదువుకునేవాళ్ళు. చరిత్ర చెప్తూ ఉంది ఇది. చైనా యాత్రికులు పాహియాన్, హ్యూయన్ సాంగులు రాశారు, మనం చెప్పుకునే మాట కాదు. మనం ప్రపంచానికి వెలుగు చూపించాం. అలాంటి దేశం మళ్ళా తిరిగి వాళ్ళ అభివృద్ధి పథంలో ముందుకు వెళుతూ ఉంది. ప్రధానమంత్రి గారి నాయకత్వాన, అలాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వాన వేగంగా ముందుకు వెళుతుంది. తొందరలో మూడవ ఆర్థిక